భారత రాజ్యాంగం ప్రపంచంలోనే అతిపెద్ద లిఖిత రాజ్యాంగం, ఒక ఉన్నతమైన ఉత్కృష్టమైన రాజ్యాంగం. 25 పార్ట్స్తో, 12 షెడ్యూళ్లతో, 448 ఆర్టికల్స్తో భారత రాజ్యాంగం రచించబడింది. ప్రజాస్వామ్యం, లౌకికవాదం, సామ్యవాదం, గణతంత్ర రాజ్యం అనే నాలుగు స్తంభాల మీద న్యాయం, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం అనే నాలుగు దూలాల మీద సురక్షితంగా భారత రాజ్యాంగం నిర్మించబడింది. ఇటువంటి గొప్ప రాజ్యాంగాన్ని బహుముఖ ప్రజ్ఞాశాలి, ప్రపంచ మేధావి, సంఘ సంస్కర్త, భారతరత్న బిరుదాంకితుడు, భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి స్వర్గీయ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆధ్వర్యాన ఈ భారత రాజ్యాంగ సౌధం నిర్మించబడింది. అటువంటి గొప్ప వ్యక్తిని, అటువంటి గొప్ప రాజ్యాంగం రాసినటువంటి గొప్ప వ్యక్తిని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని పార్లమెంటు సాక్షిగా బీజేపీ అగ్రనాయకులు, కేంద్ర హోంశాఖ మాత్యులు అమిత్ షా గారు కించపరుస్తూ, అగౌరవపరుస్తూ, తక్కువ చేస్తూ మాట్లాడడం, వ్యాఖ్యానించడం ఇది చాలా దురదృష్టకరం, చాలా బాధాకరం, చాలా శోచనీయం, చాలా గర్హనీయం. అందుకుగాను ఆంధ్రప్రదేశ్ వైఎస్ఆర్ కడప జిల్లా పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గం వేంపల్లె మండలం వేంపల్లె గ్రామ పంచాయతీ చెందినటువంటి కాంగ్రెస్ పార్టీ గ్రామ కమిటీ ఒక తీర్మానం చేయడం జరిగింది. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా వెంటనే భారత ప్రజానీకానికి క్షమాపణలు చెప్పాలని, అమిత్ షా గారు కేంద్ర మంత్రివర్గానికి రాజీనామా చేయాలని, ఒకవేళ ఆయన చేయకపోతే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అమిత్ షాను వెంటనే కేంద్ర మంత్రివర్గం నుండి బర్తరఫ్ చేయాలని వేంపల్లె గ్రామ కాంగ్రెస్ కమిటీ తీర్మానించి ఏకగ్రీవంగా ఆమోదించడమైంది.